మినిస్టర్ అయింది అని అంటే కారణం ఏంటని అంటున్నారు కాదు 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 నౌజు బిల్లాహి షైతానిర్ కాదు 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 బైబిల్ గ్రంథం అర్థమవుతుందా దట్ ఇస్ యువర్ కింగ్ అది నీ రాజు నీ రాజు నిన్న మనకు మన పిల్లలు ఎది వరంగల్ నుంచి వచ్చిన పిల్లలు నిలబడండి మీరు అడిగారు కదా వీళ్ళందరికీ సపోర్ట్ కొట్టండి మా పిల్లల ఇల్లు కూర్చోండి అన్న జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటారు అన్నివ్వండి ఏం కాదు జై భీమ్ అన్నివ్వండి నో ప్రాబ్లం మీరేమన్నా తెలుసా జై భీమ్కు పైన కూడా ఉన్నాడు నా రాజు మై కింగ్ అని చెప్పండి ఆ భీముని నిలబెట్టింది నీ రాజు ఆ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు రూతు పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు ఐ వాజ్ ఎ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ ఆయన ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అండి బాబు ఆయన ఒకరోజు మూడు లక్షల మందితో కలిసి నేను బాబు తీసుకుంటాను అని చెప్పి ముందుకు వచ్చాడు ముందుకు వచ్చి ఫోన్ మన మెథడిస్ట్ సంఘంలో ఉన్నటువంటి బిషప్ గారికి చెబితే బిషప్ గారు దానికి దానికి కావలసినటువంటి పనులన్నీ వసతులన్నీ ఏర్పాటు చేసుకునే క్రమంలో నెహ్రూ గారు ఫోన్ చేశారు నెహ్రూ గారు ఫోన్ చేసి ఏంటండి మీరు ఇలా చేస్తున్నారంట ఇలా చేస్తే మీకు ఈ పొలిటికల్ అపోజిషన్ ఎక్కువైపోద్ది అని చెప్పాడు చెప్పైతే మానోళ్ళు మాకొద్దండి మీరు మీరు పొలిటికల్ కన్వర్షన్ అంట మాకొద్దు అని చెప్పి నెహ్రూ గారి ఒత్తిడికి లొంగారు ఒక పక్క ఇంకొక ఆయన ఏమో కట్టుకొని నిరాహార దీక్షకెళ్ళాడు ఏమని నువ్వు వెళ్తే ఏదే మతానికైనా వెళ్ళు కానీ క్రైస్తవానికి వెళ్ళొద్దని ఆయన అత్తే నాకేంటి నేను ఏసు ప్రభుని అనుసరిస్తా అని చెప్పాడు యేసు ఎవరు డాక్టర్ బాబాసాహెబ్ భీమరావ్ అంబేద్కర్ ఇది ఇది నేను కొత్తగా చెప్పేది కాదు దీస్ హిస్టరీ దిస్ ఈజ్ హిస్టరీ ఆ జై భీమ్ వాళ్ళకి తెలియదు చెప్పండి వెళ్ళి ధైర్యంగా చెప్పండి ఆయన మనము కాదంటే మనము చీత్కరిస్తే మేము మిమ్మల్ని ఆహ్వానించము అని చెబితే ఆయన అన్నాడు నువ్వు ఓడ్రా నన్ను ఆహ్వానించేది నేనే కొత్త మతం పెడతానని చెప్పి బౌద్ధంలోకి వెళ్ళి బౌద్ధంలో కొత్త మతం స్థాపించాడు ఆ మతం ఏంటనుకుంటున్నారు క్రైస్తవమే బౌద్ధంలో కులం ఉంటుంది బౌద్ధంలో అనేక రకాలైనటువంటి ఇప్పుడు వజ్రాయాన తీసుకోండి మహాయాన తీసుకోండి హీనయాన తీసుకోండి అన్ని యానాల్లో కూడా వేరు వేరు మత సంబంధమైనటువంటి పనులు ఉంటాయి ఈయన అవన్నీ తీసేసి ఏ ప్రభు చెప్పినటువంటి విలువలతో బ్రతికే ఒక కొత్త మతాన్ని స్థాపించాడు దాట్ ఈజ్ ఈరోజు ఉన్నటువంటి భారతీయ నవయాన బుద్ధిజం అది ఇంకేదో కాదు క్రైస్తవమే కాకపోతే వాళ్లకు క్రీస్తు తెలియదు విలువలు మాత్రం తెలుసు నీ పని నీ పని యూనివర్సిటీల్లో చదువుతున్న నీ పని అరే బాబు పాని ఉంది కానీ దీనికి మూలం ఏంటో తెలుసా మై కింగ్ అని చెప్పాలి నా రాజు ఆయన కారణంగానే భీమ్ ఉన్నాడు అని చెప్పాలి అది నీ పనే సంస్కృతులు నీ ముందు డెవలప్ అవుతాయి సంస్కృతులు నీ ముందు షేప్ చేసుకుంటాయి ఆ సంస్కృతులను చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకొని రావటం నీ పనే రెండవ రాసిన పత్రిక రెండవ క్రంతి పది మూడు నుంచి చదవండి మేము శరీరధారులమై నడుచుకుని చున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు యూనివర్సిటీలో ఉన్నా నువ్వు ఇక్కడున్నా నువ్వు రాజమండ్రిలో ఉన్నా నువ్వు హైదరాబాద్లో ఉన్నా నువ్వు ఢిల్లీలో ఉన్నా నువ్వు షికాగోలో ఉన్నా ఎక్కడున్నా సరే యు ఆర్ ఇన్ ఎవర్ నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు అది నీకు తెలియదు అంతే నువ్వు ఏ క్షణమైతే ప్రభు అయిన యేసు క్రీస్తుని రాజుగా అంగీకరించావు ఏ క్షణం అయితే ఆయనకు అలీజెన్స్ నమ్మకత్వాన్ని నువ్వు చాటావో ఆ రోజు నుంచి నువ్వు యుద్ధంలోనే ఉన్నావు మేము శరీరదారులమై నువ్వు శరీర ప్రకారం నడుచుకును కానీ మా యుద్ధోపకరణములు క్రీస్ దేహ సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలునంత బలము కలవై ఉన్నవి అర్థమైందా యు ఆర్ యు నీడ్ టు బీ ఎక్విప్డ్ లైక్ దాట్ ఆ విధంగా నిన్ను నువ్వు బందోబస్తు చేసుకోవాలి ఆ విధంగా సిద్ధపాటు నీకు కలిగి ఉండాలి ఏంటి ఇప్పుడు ఏంటి ప్రవీణను వచ్చాడు ఆ దూరం నుంచి బిలుత్తే వచ్చి ఏం యుద్ధం చేయండి కొట్లాడండి నన్ను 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 అది కానీ నేను చెప్పేది నీ యుద్ధములు శరీర సంబంధమైనవి కావని చెప్తున్నాను నీ కొట్లాట కట్టెలతోనో కర్రలతోనో కత్తులతోనో బాంబులతోనో కాదు ఏంటవి దేవుని జ్ఞానమును అడ్డగించు ప్రతి తర్కము వితర్కములను చెరపట్టి అధుమా చదు మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవయినవి వితర్కములను దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను భావజాలమది అదొక భావజాలం మన శత్రువు షెడ్డీ వేసుకునే ఆర్ఎస్సుడు కాదు నో నిక్రోడు కాదు మన వాడి వెనుక పని చేస్తున్నటువంటి భావజాలం మన శత్రువు బ్రాహ్మణుడు కాదు బ్రాహ్మణుడు మంచోళ్ళు నేను చూడండి సద్బ్రాహ్మణుడు కూర్చోండి ఆయన బ్రాహ్మణుడు చెప్పాడు నాకు మరి బ్రాహ్మణుడు మంచోడు బ్రాహ్మణుడు కాదు సమస్య ఆయన వెనుకున్నటువంటి ఆ భావజాలం ఏంటి ఆ భావజాలం నువ్వు స్త్రీవి నువ్వు తక్కువ నువ్వు ఫలానా కులంలో పుట్టావు నువ్వు తక్కువ నేను తలను నేను దేవుడు ప్రతి భావజాలాన్ని చెర్రపట్టి ఎక్కడికి తీసుకురావాలి నీ రాజు కాళ్ళ దగ్గరకి తీసుకొని రావాలి దాట్ ఈస్ వాట్ యు నీడ్ అది నువ్వు చేయాల్సింది